అందరికీ గుడ్ ఈవినింగ్, నమస్తే. గెస్ట్గా ఇంతకుముందు ఒక ఫంక్షన్కి వెళ్ళాను కానీ బట్ నా సినిమాకి చాలా రోజుల తర్వాత ప్రెస్ మీట్కి వచ్చాను after so long. I'm so happy. And Raghava Reddy movie గురించి చెప్పాలంటే ఫస్ట్ నాకు వచ్చి చెప్పిన వెంటనే నేను I accepted the character. హీరోయిన్గా ఎన్నో షేడ్స్ ఉన్న మూవీస్ చేశాను, మీ అందరికీ తెలుసు. ప్రేయసి రావే కావచ్చు, గోకులంలో సీత, ఇవన్నీ ఒక హీరోయిన్గా నేను చేసిన క్యారీ చేసిన క్యారెక్టర్స్. బట్ యాజ్ అ మదర్గా కొన్ని సినిమాలు చేశాను ఆఫ్ కోర్స్. బట్ ఇది యాక్సెప్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే the characterisation. ఆవిడ చాలా very adamant and independent woman and very stubborn. చాలా ధైర్యంగా ఆ, ముందుకు వెళ్ళి సక్సెస్ఫుల్గా ఉన్న ఒక woman. And also as a mother తన పాపే తనకి ప్రపంచం. సో ఒకటే ఏంటంటే ఎప్పుడు అందరూ నన్ను స్మైలీ ఫేస్ అంటారు, నవ్వుతూ ఉంటాను ఎప్పుడు ఈవెన్ సెట్లో కూడా. బట్ ఇందులో మీరు ట్రైలర్లో కానీ ఇక్కడ పోస్టర్లో కానీ చూడండి అసలు నా మొహం ఎలా ఉందో. చాలా అంటే చాలా నవ్వింది కూడా మూవీలో చాలా తక్కువ. I think సాంగ్లో కొంచెం హ్యాపీగా ఒక సాంగ్ ఒకటి చేసాం నేను sir. And I like the character and the whole point కూడా చాలా బాగుంటుంది. అమ్మాయిని ఎట్లా ఫాదర్ ఎట్లా రికగ్నైజ్ చేస్తారు అండ్ ఎలా అందరూ కలుస్తారు అండ్ ఆయన సోషల్లో ఒక ఎక్స్ ఒక ఇంపార్టెన్స్ ఇస్తారు. అంటే ఎక్కడ అన్యాయం జరగకూడదు, ఎక్కడ తప్పు జరగకూడదు అనే ఒక వ్యక్తి ఆయన హీరో గారు. And I'm so comfortable, very comfortable artist. And Sanjeevi గారు is very cool minded. ఇప్పుడు ఎట్లా అయితే నవ్వుతూ చక్కగా ఏం కావాలో అందరితో చక్కగా మాట్లాడుకొని చేయించుకున్నారు. మూవీ అయితే చాలా బాగా వచ్చింది. సో ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది. మీ అందరి సపోర్ట్ ఈ మూవీకి కావాలి. అండ్ త్వరలోనే సార్ చెప్పినట్టు సక్సెస్ మీట్లో కలుస్తానని గట్టి నమ్మకం నాకుంది. Thank you.